ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అన్న కొంచెం
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అన్నా, అన్నా, రాదన్నా.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అంటున్నా.
వన్ ప్లస్ ఫోన్ లో వివరాలు ఉన్నాయి.
అన్న కొంచెం.
ఎస్ఐ సీనన్న ఐఫోన్ వెంటనే. ఎస్ఐ సీనన్న ఐఫోన్ వెంటనే.
అన్న కొంచెం.
దొంగల రాజ్యం.
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. ఏం ప్రశ్నిస్తున్నామంటే, ప్రతి ఒక్కడు పార్లమెంట్లలో రాజ్యాంగాలు పట్టుకొని పోయి, సంవిధానాలు పట్టుకొని పోయి ప్రమాణాలు చేస్తున్నారు. నువ్వు అంటే సంవిధానాలను పట్టుకొని ముందుకు వస్తున్నారు. మనుషుల హక్కుల కోసం రాసుకున్నటువంటి సంవిధాన రాజ్యాంగం కోసం మీరు ఎక్కడో ఉండి పోరాడుతున్నారు. నిజమైన మనుషులు సావులు చేస్తా ఉన్నారు. ఒక దళిత ఎస్ఐ మీద కులోన్మాద జితేందర్ రెడ్డి అరాచకం చేస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాల్సి, పోలీస్ అధికారులకు వాళ్ళకి చట్టాలు తెలుసు, వాళ్ళకి న్యాయాలు తెలుసు, సెక్షన్లు తెలుసు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రకారము బాధితులు ఫిర్యాదు చేస్తే ఉన్నతాధికారులు అయినా ఎవరైనా అందరికీ ఒక న్యాయమైనప్పుడు అరెస్ట్ చేయాలా లేదా? అరెస్ట్ ఎందుకు చేయలేదు? రిమాండ్ ఎందుకు తరలించలేదు? అంటే ఒక దళిత ఉద్యోగికి ఈ రోజు అధికార స్వేచ్ఛ లేదు, ఈ దేశంలో నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ లేదు. అంటే ఈ దేశంలో ఇంకా కులం ఉంది. అంటే ఒక ఎస్ఐ ఉద్యోగం సంపాదించినా గానీ ఆయన ఎస్ఐ కాదు ఈ సమాజానికి, దళిత ఎస్ఐ ఈ సమాజానికి. ఎస్ఐ కాదు మనం పిలిచేది, దళిత ఎస్ఐగా పిలుస్తున్నారు. అంటే నిర్ణయాలు తీసుకునే హక్కులు ఉండవు. అంటే ఒక ఉద్యోగి మహిళలకే కాదు, ఈరోజు దళితులకు రక్షణ లేదు. ఉద్యోగ స్వేచ్ఛ ఉండే ఉంటే ఈరోజు శ్రీనివాస్ అమరుడయ్యేటోడా? కులోన్మాదానికి ఈరోజు శ్రీనివాస్ అరెస్ట్ అయ్యారు. భట్టి విక్రమార్క దళితుల కోటాలో ఈరోజు డిప్యూటీ సీఎం అయినావు నీ ప్రభుత్వంలో. అంటే మేము అనుకోవచ్చా పెనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అని? ఎందుకంటే ఈ రోజు నీ రాష్ట్ర ప్రభుత్వం, నీ ప్రభుత్వంలో, నీ జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఒక దళిత ఎస్ఐకి, మా ఒక దళిత కమ్యూనిటీ చెందినటువంటి ఒక నీ కులపాడు ఈ రోజు కులోన్మాదానికి బలైతే నువ్వు ఎక్కడున్నావు? ఈ రోజు స్పందించవా? సీఎం రేవంత్ రెడ్డి పార్లమెంట్ లో ఎలక్షన్లకు వచ్చే ముందు నువ్వు ప్రకటించుకున్నావు, మై శూద్రాహు, నువ్వు శూద్రు అని ప్రకటించుకున్నావు. నువ్వు నిజమైన శూద్రుడువా? నువ్వు శూద్రుడు అయితే ఈ హత్య మీద, ఈ రాజ్య హత్య మీద నువ్వు స్పందించాలి సీఎం రేవంత్ రెడ్డి. ఈ సీఎం, ఈ రెడ్ల రాజ్యంలో దళిత ఉద్యోగులకు రక్షణ లేదా? బహుజన ఉద్యోగులకు రాజ్యం అధికారం స్వేచ్ఛ లేదా? ఉద్యోగ స్వేచ్ఛ లేదా? ఈ రోజు మీ ప్రభుత్వంలో స్వేచ్ఛ ఉంటే వర్షాలు పడని, పిడుగులు పడని, నువ్వు దిగి రావాలి. నువ్వు దిగిచ్చేంత వరకు పోరాటం ఆపుతాం. ఇక్కడికి ఒక్క మనిషి కూడా కదలపు. సీఎం రావాలి. ప్రకటన చేయాలి. ఒక ఉన్నత కులం వాడు చచ్చిపోతే వాళ్ళ భార్యకు గ్రూప్ 2 ఉద్యోగం ఇస్తావా? ఇక్కడ ఈ గ్రూప్ 2 ఉద్యోగం రావాలి, ఒక ఎంఆర్ఓ హోదాలో ఉద్యోగం రావాలి. అంటే ఈ దేశంలో కులం ప్రకారం న్యాయం నడుస్తుంది. ఉన్నతాధికారులు ఉన్నత కులపోళ్ళు చచ్చిపోతే వాళ్ళ భార్యకు ఉద్యోగాలు ఇస్తారు కదా. ఈ భార్యకు కూడా, వాళ్ళ భార్యకు కూడా, ఈ దళిత ఎస్ఐ భార్య కూడా ఈ రోజు ఒక గ్రూప్ 2 క్యాడర్ ఉద్యోగం ఇవ్వాలి. 5 ఎకరాల ప్రభుత్వ భూమి వీళ్ళకు ఉచితంగా ఇవ్వాలి. సిఐ జితేందర్ రెడ్డిని అరెస్ట్ చేయాలి.
నువ్వు కూర్చో, మాట్లాడు. 10 కోట్ల రూపాయలు ప్రకటించాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పోరాటం అవుతుంది. మీరు ప్రకటన చేసేంత వరకు పోరాటం అవుతుంది. సీఎం దిగి రావాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రకారం రెండు కేసులు పెట్టాలి. ఆత్మహత్య ప్రేరకం ఇదొకటైతే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలో మీరు ఈ చావునే ఆధారంగా తీసుకొని ఈ చావే ఎవిడెన్స్ కాబట్టి అట్రాసిటీ ప్రకారం అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్! జై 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 భీమ్! సిగ్గు, సిగ్గు, దళిత ఉద్యమాలపై అరాచకమా?
పెత్తందానికి సంబంధించినటువంటి నాయుడు శేఖరు, అదేవిధంగా శివనాగరాజు వీళ్ళందరూ కూడా మానసికంగా హింసించడమే కాకుండా కంప్యూటర్ లో ఉన్నటువంటి డేటాను మొత్తం తీసివేయడం జరిగింది. కంప్యూటర్ లో డేటా తీసివేయడమే కాకుండా ఫోన్ లో ఉన్నటువంటి
ఒక్క నిమిషం అమ్మా.
సీమ వన్ ప్లస్ మొబైల్ అని చెప్పేసి అందులో మొత్తం పెట్టిండు. ఇప్పటి వరకు కూడా నిజంగా ఇప్పటి వరకు కూడా దయచేసి మిత్రులారా, ఓ ప్రజలారా వినండి, తెలంగాణలో సామాజిక న్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా దళిత ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చేస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీ జిల్లాలో ప్రాముఖ్యమైనటువంటి ఒక ఎస్ఐ, అందులో దళిత ఎస్ఐ, ప్రముఖ ఎస్ఐగా పనిచేసినటువంటి ఇలా శ్రీరామ శ్రీను విషయంలో నువ్వెందుకు స్పందించలేదు? నువ్వెందుకు హాస్పిటల్కి రాలేదు? నువ్వెందుకు యశోద హాస్పిటల్కి రాలేదు? నీకెందుకు? నీకు చంద్రబాబు నాయుడు నీకు ముఖ్యమా? నీ రేవంత్ రెడ్డి నీకు ముఖ్యమా? ఈ విధంగా తక్షణమే జితేందర్ రెడ్డిని, వాళ్ళకి సంబంధించిన అనుచరులందరినీ కూడా ఇప్పటికిప్పుడే సస్పెండ్ కాదు, జైలు పంపించి, అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తేనే, సరైనటువంటి హామీ కల్పిస్తేనే ఇక్కడ నుంచి ఈ డెడ్ బాడీని అంత్యక్రియ చేస్తాం.
ఆగమ్మా, ఆగమ్మా.
మేము అక్కడి నుంచి అన్న నుంచి
బాబా, ఒక్క నిమిషం ఆగు.
అన్న నుంచి మేము డెడ్ బాడీ పడకు వస్తా ఉన్నాం. పోలీసులారా, దయచేసి మీరు ఎప్పుడైతే డెడ్ బాడీ ఇట్లా పోలీసులు ఉన్నారో మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మాకు సహకరించాలి.
కానిస్టేబుల్ ఎస్పీ కాడ చేస్తున్నారు. వాళ్ళు ఏసీ రూమ్లలో ఉన్నారు. తక్షణమే వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలి. రిమాండ్ పంపించకపోతే ఇవాళ తక్షణమే డిప్యూటీ సీఎం రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా రెడ్డిలకు తొత్తువా, నువ్వు రెడ్డిల వైపా, నువ్వు దళితుల వైపా అనే విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం భట్టి విక్రమార్క ఉందన్న విషయం డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే సీను కుటుంబానికి ఒక గ్రూప్ 2 ఉద్యోగం, అదేవిధంగా కుటుంబానికి ఒక 10 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా తక్షణమే ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి విషయాన్ని ఇక్కడ బాజాప్తా ప్రకటించకపోతే ఈ డెడ్ బాడీ ఇక్కడనే ఉంటది. మేము ఇలా అరెస్ట్ చేసి జైలు పంపించేంత వరకు లేదా లౌడ్ స్పీకర్ లో మాకు హామీ ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని సందర్భంగా చెప్తా ఉన్నా. నా పేరు గురుమిల్ల రాజు, కుల సమానత నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు.